హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి లిక్విడ్ తయారు చేసుకుని మొక్కలపైన చల్లుదాము. వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి, మిరప మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి చల్లుదామండి. ఈ లిక్విడ్ చల్లడం వలన ఆకు ముడత, ఆకులు బూజు పట్టడం, ఆకులకి రంధ్రాలు పడటం, ఆకులు ఎండిపోవడం, ఆకులు ఎల్లోగా మారడం ఇవన్నీ రాకుండా ఉంటాయండి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. అందుకని నేను ఈరోజు మొక్కలకి ఈ లిక్విడ్ తయారు చేసి ఇస్తున్నాను. ఈరోజు బత్తాయిలతో లిక్విడ్ తయారు చేసి మొక్కలపైన చల్లుదాము. ఇప్పుడు బత్తాయిల సీజన్ కదండి, ప్రతి ఒక్కరికి దొరుకుతాయి. ఈ బత్తాయిల లిక్విడ్ చాలా పెస్టిసైడ్స్ని నయం చేస్తుందండి మొక్కలకి. అందుకని ఈరోజు బత్తాయి లిక్విడ్ ఇద్దాము మొక్కలకి. ఈ బత్తాయిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేద్దాము. కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా జ్యూస్ చేద్దామండి. ఈ బత్తాయిల లిక్విడ్ స్ప్రే చేయడం వలన స్ప్రే చేయొచ్చు, చల్లొచ్చండి. ఈ లిక్విడ్ని చల్లడం వలన చాలా రకాల పెస్టిసైడ్స్ పోతాయండి మొక్కలకి. హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి గార్డెన్లో. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఏ మొక్కలు ఎండిపోయినా, ఏ మొక్కలకి బూజు వచ్చినా, ఏ మొక్కలైనా ఎల్లోగా మారినా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ బత్తాయి లిక్విడ్ని. బత్తాయి తొక్కలతో కూడా మనం లిక్విడ్ తయారు చేసి ఇవ్వచ్చు. బత్తాయే కాదండి, కమలా పండు కానీ నిమ్మకాయ కానీ దేనితో చేసినా కానీ ఈ నాలుగైదు రకాల పెస్టిసైడ్స్ పోతాయి. నా దగ్గర బత్తాయిలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను బత్తాయిలతో లిక్విడ్ తయారు చేసి చల్లుతున్నాను. మీ దగ్గర కమలా పండ్లున్నా నిమ్మకాయలున్నా కూడా ఇలాగే తయారు చేసి ఇవ్వచ్చు మొక్కలకి. మిక్సీలో వేస్తున్నానండి మొక్కలన్నీ.
కిందకెళ్ళి మెత్తగా మిక్స్ చేసుకొని వద్దాము. కిందకెళ్ళి మెత్తగా మిక్సీ చేసుకొని వచ్చానండి. మెత్తగా పేస్ట్ చేశాను, చూసారా? ఇలా మెత్తగా పేస్ట్ చేయాలండి. నేను 20 లీటర్ల వాటర్ తీసుకున్నాను. 20 లీటర్ల వాటర్లో ఈ పేస్ట్ని కలుపుతున్నాను. అప్పుడు మనకి 20 లీటర్ల లిక్విడ్ తయారవుతుంది. మంచి స్మెల్ వస్తుందండి బత్తాయి లిక్విడ్. లిక్విడ్ కూడా కలర్ఫుల్గా ఉంది. మొక్కలకు కూడా బాగా పనిచేస్తుందండి ఇది. ఇంకా లిక్విడ్ తయారైందండి, బత్తాయి లిక్విడ్. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలపైన చల్లొచ్చండి. నేను వంగ మొక్కలకి కొంచెం అక్కడక్కడ బూజు పట్టిందని చెప్పేసి ఈరోజు వంగ మొక్కలకి, కాయగూర మొక్కలకి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ చల్లడం వలన మొక్కలకున్న పెస్టిసైడ్ అంతా పోయి మొక్కలు కలకలలాడుతూ ఉంటాయండి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇంకా ఈ లిక్విడ్ని తీసుకెళ్ళి మొక్కలపైన చల్లుదాము. ఈ లిక్విడ్ 20 లీటర్లు అండి. ఈ 20 లీటర్లు మొక్కల దగ్గరికి తీసుకెళ్ళలేము, అందుకని ఈ చిన్న బకెట్లో పోస్తున్నా లిక్విడ్ని. ఇది 10 లీటర్ల బకెట్ అండి, ఇందులో పోస్తున్నాను. ఇంకా మొక్కల దగ్గరికి తీసుకెళ్ళి చల్లుదాము. ఫస్ట్ వంగ మొక్కల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి లిక్విడ్ని చల్లడం. ఇవన్నీ వంగ మొక్కలు చూడండి, ఇటు వంగ మొక్క ఎలా అయిందో. ఈ వంగ మొక్కకంతా బూజు పట్టేసిందండి, బూజు పురుగు. ఇలా అయిపోతాయండి బూజు పురుగు పడితే మొక్కలన్నీ, ఇంక తర్వాత చనిపోతాయి. ఈ మొక్కకు కూడా వచ్చేసిందండి.
మనము 1-2 మొక్కలకు బూజు పురుగు వచ్చినప్పుడు మనం ఈ లిక్విడ్ తయారు చేసి చల్లితే మిగతా మొక్కలకు కూడా రాకుండా ఉంటుందండి. ఈ వచ్చిన మొక్కలకు కూడా ఈజీగా పోతుంది. మనం లేట్ చేసామంటే అన్ని మొక్కలకు వచ్చేస్తుంది, మొక్కలు డల్ అయిపోతాయండి, తర్వాత చనిపోతాయి. అందుకని 1-2 మొక్కలకి బూజు పురుగు రాగానే మనం ఈ లిక్విడ్ని స్ప్రే చేయటం కానీ చల్లటం కానీ చేయాలి. వంగ మొక్కలే కాదండి, ఏ మొక్కలకైనా కానీ ఇలానే చేయాలి ఆకులకి బూజు పడితే. ఈ ఒక్కటే కాదండి, చెప్పాను కదా 5 రకాల పెస్టిసైడ్స్ పోతాయి. ఇప్పుడు చల్లుతున్నాను. ఇలా మొక్కంతా తడవాలండి. ఆకులు ఎండిపోయినా, ఆకులు ఎల్లోగా మారుతున్నా, ఆకులకి రంధ్రాలు పడుతున్నా ఈ బత్తాయి లిక్విడ్ బాగా పనిచేస్తుంది. ఇలా ప్రతి మొక్కకి చల్లాలండి. మనం స్ప్రే చేసుకోవచ్చండి, స్ప్రే బాటిల్లో పోసుకుని స్ప్రే కూడా చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత పెద్ద వంకాయలు వస్తున్నాయో. మనం స్ప్రే చేసేటప్పుడు కానీ చల్లటం కానీ చేసినప్పుడు మొక్క మొత్తం తడవాలా. ఇక్కడ చూసారా, కొన్ని మొక్కలు ఎల్లోగా మారిపోతున్నాయి ఆకులు. ఇక్కడ కూడా చూసారా, ఇలా మారకుండా ఉంటాయండి. ఇంకా ఇక్కడ టమాటా మొక్కలు ఉన్నాయండి. ఈ టమాటా మొక్కలకు కూడా స్ప్రే చేద్దాము. లిక్విడ్ మాత్రం కలుపుతూ చల్లాలి.
ఇలా చల్లటం వలన మొక్కలకి ఏ పురుగు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ పురుగులు వస్తూ ఉంటాయి మొక్కలకి. మనం ఇలాంటి లిక్విడ్స్ తయారు చేసి చల్లుతూ ఉంటే ఆ పురుగులు మొత్తం పోతాయండి. ఇప్పుడు పురుగులు కూడా చూపిస్తానండి మీకు ఆకుల మీద. చూసారా ఎలాంటి పురుగులు ఉన్నాయో? ఇవన్నీ పురుగేనండి ఆకుల మీద. ఇవన్నీ తినేస్తున్నాయి ఆకుల్ని. ఇంకా మనకి వంకాయలు ఏమొస్తాయండి ఇంత కష్టపడి మనం మొక్కలు నాటితే? ఇలాంటి పురుగులన్నీ కూడా బత్తాయి లిక్విడ్తో పోతాయండి, మనం స్ప్రే చేసినా కానీ చల్లినా కానీ. చూసారా వంకాయ పెద్ద సైజులో వస్తాయండి వంకాయలు అయితే. ఎందుకంటే మనం మంచిగా నాటాము, మట్టిని కూడా అన్ని రకాలేసి కలిపి నాటాము, అందుకని పెద్ద సైజులో వస్తాయి మనకి వంకాయలు కూడా. కానీ పెస్టిసైడ్స్ రాకుండా చూసుకోవాలండి. కొంచెం రాగానే చూసి మనం ఏదో ఒక లిక్విడ్ని స్ప్రే చేయాలి. ఎలాంటి పురుగులైనా పోతాయండి ఈ లిక్విడ్కి. తీసేస్తున్నాను పురుగులన్నీ. చల్లిన అరగంటకే చనిపోతాయండి పురుగులు ఉన్నా కానీ. మనం వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి స్ప్రే చేసాము. ఇప్పుడు మిరప మొక్కలకి స్ప్రే చేద్దాము. మిరప మొక్కలు చూసారా ఎన్ని ఉన్నాయో? చాలా వేసానండి మిరప మొక్కలు, 10-11 వేసాను. వీటన్నిటికీ కాయలు వస్తే మాత్రం మన ఇంటికి సరిపోతాయి. పచ్చిమిర్చి కూడా మన ఫ్యామిలీకి సరిపోయే మొక్కల్ని నాటుకుంటే చాలండి, ఎక్కువైనా కానీ మనం చేయలేము. ఇప్పుడు మిరప మొక్కలకి చల్లుతున్నాను. మిరప మొక్కలకి ఎక్కువ ఆకు ముడత వస్తుందండి. ఈ లిక్విడ్ స్ప్రే చేస్తే ఇంకా రాకుండా ఉంటుంది. చూడండి పూత బాగా వస్తుంది. 2, 3 అలా వస్తున్నాయండి పచ్చిమిర్చి కూడా. ఇంక అన్ని మొక్కలకి పూత పిందే వస్తే ఇంకా మరిన్నే వస్తాయి.
అన్ని మొక్కలకి పోతుంది. చూసారా పూత? చిక్కుడు మొక్కలకి స్ప్రే చేద్దామండి. ఇంకా ఇవన్నీ చిక్కుడు మొక్కలండి, చెట్టు చిక్కుడు. పూత చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మనం 2 సార్లు హార్వెస్ట్ చేసుకున్నాము. ఈ చిక్కుడు మొక్కలకి ఎక్కువ పేనుబంకేనండి, నల్ల పేనుబంక పడుతుంది. అదొక్కటేనండి. ఈ లిక్విడ్ స్ప్రే చేస్తే అది కూడా పోతుంది. స్ప్రే చేస్తున్నా. చూసారండి పూత ఎంత బాగా వచ్చేసిందో. చెప్పాను కదండి, మొక్క మాత్రం మొత్తం తడవాలి. మొక్క అంతా తడిచేటట్టు మనం చల్లాలి. అప్పుడు ఏ పురుగున్నా కానీ పోతుంది. మొక్క నిండా పూత రావాలండి, అప్పుడే మొక్క నిండా కాయలు వస్తాయి. ఇంకా లాస్ట్ మొక్క అండి, చిక్కుడు మొక్క. లిక్విడ్ని గోరు చిక్కుళ్ళకు కూడా జల్లుదామండి.
గోరు చిక్కులకి ఇంతవరకు ఏ పురుగు లేదు, ఇంకా రాకుండా ఉంటుందండి మనం చల్లితే. గోరు చిక్కులు చూసారా ఎలా వచ్చాయో? ఇదైతే వాలిపోయిందండి మొక్కంతా, అయినా కానీ చూసారా గోరు చిక్కులు ఎన్ని ఉన్నాయో. ఇంకా స్ప్రే చేద్దాము. ఈ మొక్కకు కూడా ఉన్నాయండి గోరుచిక్కుళ్ళు, బాగా వస్తున్నాయి. ఈ లిక్విడ్ బాగా యూజ్ అవుతుందండి పెస్టిసైడ్స్కి. ఆకుల్ని గ్రీన్గా హెల్దీగా ఉంచుతుంది. ఇదిగో ఇలా రంధ్రాలు పడతాయండి ఆకులకి. మనం ఈ లిక్విడ్ స్ప్రే చేస్తే మిగతా ఆకులకి రంధ్రాలు పడకుండా ఉంటాయి, హెల్దీగా ఉంటుంది మొక్క. ఈ మొక్కకి ఆకు ముడత వచ్చేసిందండి, చూసారా ఆకులు ఎలా ఉన్నాయో. ఆకు ముడత అంటే ఇలా ఉంటుందండి. మనం ఈ లిక్విడ్ స్ప్రే చేస్తున్నాం కాబట్టి ఇంకా కోలుకుంటుంది. ఇక్కడ ఒకటి ఉందండి గోరుచిక్కుడు. ఇదేమో బెండ, చూసారా నిన్న కోసాము మళ్ళీ వస్తున్నాయి. ఎన్ని పిందులు ఉన్నాయి చూడండి, ఒకటే మొక్క. చెప్పాను కదండి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇది లాస్ట్ అండి గోరుచిక్కుడు. అన్ని మొక్కలకి మనం లిక్విడ్ చల్లాం కదండి, వంగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, మిరప, గోరు చిక్కుడు అన్ని మొక్కలకి చల్లాము మనం, టమాటా మొక్కలతో సహా. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాము. బీరకాయలండి. సారీ కొంచెం సైజు తగ్గిందండి. ఇంకా లాస్ట్కి వచ్చింది ఈ బీరపాదు. ఇంకొకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం.
ఇది రెండవ బీరపాదండి. ఇంకా దీని పని కూడా అయిపోయింది, బీరపాదు పని. ఇక్కడ చూసారా, బీరకాయ ఒకటి వచ్చింది. ఒకటి రెండు వస్తున్నాయని చెప్పేసి ఉంచానండి. పూర్తిగా ఆగిపోయిన తర్వాత తీసేద్దాము పాదుని. 5 కాయలు వచ్చాయి బీరకాయలు. ఇక్కడ 2 బెండకాయలు ఉన్నాయండి. ఈ బెండకాయలు కోసుకుని వంకాయల దగ్గరికి వెళ్దాము. వంగ మొక్కల దగ్గరికి ఏమైనా ఉన్నాయేమో కోసుకుందాము. వంకాయలను కూడా కోసుకుందాము. 2 వంకాయలు వచ్చాయి. బార్బడోస్ చెర్రీ దగ్గరకు వచ్చానండి. ఇది చూసారా పిందెలు, ఇవన్నీ పిందెలేనండి. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడే 2 ఉన్నాయి. చాలా పిందెలు ఉన్నాయండి. ఇక్కడైతే పండింది ఫ్రూట్, కోస్తున్నా చూడండి పిందెలు. ఇక్కడ కూడా ఉంది. ఈసారి చాలా పిందెలు ఉన్నాయండి, చాలా కాయలు వస్తాయి. చూసారా, ఇదిగోండి, ఇది రేపు పండుతుంది ఈ ఫ్రూట్. చూడండి, ఇవన్నీ ఉన్నాయి పిందెలు. పూత కూడా ఉందండి, చూసారా, మొక్క నిండా ఉంది పూత. ఇంకా బాగా వస్తాయండి మనకి చెర్రీస్. ప్రస్తుతానికైతే ఒకటే వచ్చింది, అది కూడా ఈ బకెట్లో వేస్తున్నా. ఈరోజు ఒక మంచి లిక్విడ్ తయారు చేసుకుని మొక్కల పైన చల్లాము. వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి, మిరప మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, గోరు చిక్కుళ్ళకి, కాయగూర మొక్కలన్నిటికీ చల్లామండి. ఇంకా అన్ని రకాల పురుగులు కూడా పోతాయి. చిన్న హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. చూపిస్తా మీకు ఏమేమి కోసాను.
బీరకాయలు, వంకాయలు, ఇది చెర్రీ ఫ్రూట్ అండి. ఈసారి బాగా వస్తాయి, చూపించాను కదా మీకు పిందెల్ని, చాలా వస్తాయండి చెర్రీ ఫ్రూట్స్. ఇవన్నీ తీసుకుని కిందకి వెళ్దాము.